హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. సూపర్ అథెంటిక్ అంటే ఫ్లేవర్ఫుల్, చాలా చాలా టేస్టీ అండ్ మనకి కావాల్సిన హెల్దీ రెసిపీ. సో పీతల్లో చాలా ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, అలాగే గోంగూరలో ఐరన్ కంటెంట్ ఎక్కువ. మరి మన రుచిని మనకు నచ్చినట్టు హ్యాపీ చేసేది ఎక్కువగా బిర్యానీ కదా. సో ఈ మూడు కలిపి సూపర్ టేస్టీగా గోంగూర పీతల బిర్యానీ చేసేద్దాం. చాలా బాగుంటుందండి. అండ్ పొడి పొడిగా చాలా టేస్టీగా, కర్రీ కానీ ఏది అవసరం లేకుండానే తినేంత సూపర్ రుచిగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మాత్రం తప్పకుండా ఇంకోసారి తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. సో ఇంట్లో ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఈసారి తప్పకుండా చేయండి, చాలా నచ్చుతుందండి. సో పీతలు కూడా చక్కగా ఉడికిపోతాయి అండ్ మనం వేసే ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టి సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా అయితే 2 గ్లాసుల బాస్మతి బియ్యాన్ని వాటర్లో నానబెట్టేసాం. ఆ తర్వాత ఒక 10 నుంచి చిన్న కట్టలైతే 10 నుంచి 12 చిన్న కట్టల గోంగూర, పెద్ద కట్టలు అయితే ఒక 5 సరిపోతాయి. సో చక్కగా పుల్లగా టేస్టీగా ఉండే ఈ గోంగూరనైతే శుభ్రంగా ఎక్కడ కూడా ఇసుక అనేది లేకుండా ఎక్కువ వాటర్లో కడిగినట్లయితే శుభ్రమైపోతాయి. ఆ తర్వాత ఒక 2 పెద్ద ఉల్లిపాయలని ఇలా చూసారు కదా, స్లైసర్తో స్లైస్ చేసేసుకోండి. చక్కగా సన్నగా వచ్చేస్తాయి, ఈక్వల్గా వచ్చేస్తాయి, చాలా బాగుంటాయి. నార్మల్గా కోసినట్లయితే సైజు తక్కువ ఎక్కువ అవుతుంది కదా, సో అలా కాకుండా ఈ స్లైసర్తో అయితే చాలా బాగా వచ్చేస్తుంది. ఆ తర్వాత బిర్యానీ గిన్నెలో, అంటే మందంగా ఉండే గిన్నె అయితే తీసుకోవాలి. ఆ గిన్నెలో ఒక 5-6 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. దానిలో హోల్ గ్రామ్ గరం మసాలాస్ అన్నీ కూడా, అంటే లవంగాలు, ఇలాచి, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస పువ్వు, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవర్, ఇంకా నల్ల యాలక, ఇలా అన్నీ కూడా మనకి మార్కెట్లో ప్యాకెట్ అయితే దొరుకుతుంది. అలా లేకపోతే ఇది వాడండి. ఆ తర్వాత తోక మిరియాలు, అలాగే యాలకులు, ఇలా బిర్యానీకి తగినంత వేసుకోండి. ఆ తర్వాత మనం ఇలా పొడవుగా చీల్చుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసి చక్కగా మనం ఇప్పుడు అవి వేయించాలన్నమాట. అలాగే ఒక 2 లేదా 3 చిన్న టమాటాలు కొద్దిగా పచ్చిగా ఉన్నవైతేనే కొద్దిగా పులుపుగా ఉంటాయి. సో అవి చూసి వేసుకోండి. మరీ పండిపోతే తీయగా వచ్చేస్తుంది కాబట్టి పచ్చివే వేసుకోండి. ఆ తర్వాత ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టేసినట్లయితే ఉల్లిపాయలు మాడకుండా చక్కగా మెత్తగా వేగుతాయి. సో క్రిస్పీగా కాకుండా ఇలా మెత్తగా మనం వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే చెప్పాను కదా, కర్రీతో పని లేకుండా కొంచెం గ్రేవీగా టేస్టీగా రావాలంటే అలా ఉల్లిపాయలు కొంచెం మెత్తబడిపోయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసి మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచేసినట్లయితే గోంగూర ఇలా మెత్తబడిపోతుంది. గరిటతో చక్కగా కలిపేసుకోండి. అప్పుడు గోంగూర ఆకులు ఆకులుగా లేకుండా అక్కడక్కడ ఇలా ముక్కలవుతూ మనకి బిర్యానీలోకి చూడడానికి తినడానికి కూడా బాగుంటుంది. ఆ తర్వాత కొద్దిగా జీడిపప్పు కొంచెం టేస్ట్ కోసం, అలాగే చూడడానికి బాగుంటుంది కాబట్టి జీడిపప్పు యాడ్ చేసుకున్నాం. ఆ తర్వాత 2 స్పూన్ల ధనియాల పౌడర్, అలాగే 1 స్పూను జీరా పౌడర్, వేయించిన జీరా పౌడర్, ఇంకా 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి ఇంకా కొద్దిగా జీలకర్ర వేసి పేస్ట్ చేసుకుని అప్పటికప్పుడు చేసింది అయితేనే టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఆ తర్వాత ఒక 2 లేదా 3 చెంచాల కారం, కారాన్ని బట్టి కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత పసుపు 1 స్పూన్, ఇంకా గడ్డ పెరుగు అండి, గడ్డ పెరుగు అనే కాదు పెరుగు 2 లేదా 3 స్పూన్లు వేసుకున్నట్లయితే చక్కగా టేస్టీగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మిక్స్ చేసేలాగా కలిపేసేయండి. అటు ఇటు పైన కింద మొత్తంగా కూడా ఎక్కడ మనకి మాడకూడదు. సో మీడియం ఫ్లేమ్లోనే కొద్దిగా టైం తీసుకొని చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇది మగ్గిపోయి ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న పీతలను ఇలా మార్కెట్లో శుభ్రం చేసేసి ఇస్తారు కదా, వాటిని ఉప్పు, పసుపు ఇంకా కొద్దిగా పెరుగు వేసి కడుక్కున్నట్లయితే మనకి నీచు వాసన తగ్గి మంచి ఫ్లేవర్ అయితే వచ్చేస్తుంది. సో పుల్లటి పెరుగు లేదా మజ్జిగతో వాష్ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఇలా గ్రేవీలో ఒకవైపు పెట్టి స్టవ్ మీద బాగా వేయించినట్లయితే ఆ పుల్లదనం, ఆ టేస్ట్ అంతా కూడా పీతలకి పడుతుంది. సో ఒకవైపు ఇలా ఉడికిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసేసుకోండి. ఇలా తిప్పినట్లయితే అటు ఇటు కూడా మనం వాడిన ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా పీతలకి పడతాయి. ఒక్క 80% వరకు ఉడికేలాగా మూత పెట్టేసి చక్కగా ఉడికించేసేయండి. ఆ గోంగూరలో ఉన్న వాటర్, ఉల్లిపాయల్లో ఉన్న వాటర్తోనే చాలా వరకు ఉడికిపోతాయి. సో వాటర్ ఏమన్నా కొద్దిగా లాగేసుకుంది, మాడిపోతుంది అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా అయితే మొత్తం ఉడికించేసేయాలి. ఈ పీతలు కూరలోకి చక్కగా ఉడికేయాలి. చూస్తారు కదా, చక్కగా ఆయిల్ పైకి తేలి ఇలా పీతలు చక్కగా ఒక 80% వరకు ఉడికేసిన తర్వాత ఆ పీతల్ని తీసి పక్కన పెట్టుకుందాం. ఎందుకంటే బిర్యానీలోనే ఉడికించేసామంటే పీతలు ముక్కలు ముక్కలుగా అయిపోయి బిర్యానీలో కలిసిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ముందుగా హాఫ్ ఉడికిచ్చేసాం కాబట్టి పక్కన పెట్టుకున్నాం. ఆ తర్వాత మనం 2 గ్లాసెస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసుల వాటర్ని ఈ మిశ్రమంలో వేసేసేయండి. ఆ తర్వాత ఒక గుప్పెడు పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసామంటే వాటర్ మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ చక్కగా తీసి దానిలో వేసేసేయండి. ఒక్కసారి కింద నుంచి పైకి, పైనుంచి కిందకి కదిపిన తర్వాత మనం తీసి పక్కన పెట్టుకున్న పీతలు ఉన్నాయి కదా, అవి ఈ వాటర్ మీద వేసినట్లయితే ఇప్పుడు బియ్యంతో పాటు కూడా మిగిలిన 20% కూడా ఉడికి మనకి పూర్తిగా సూపర్ టేస్టీ అథెంటిక్ పీతల బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సో మూత పెట్టేసి ఒక బరువున్న ఏదైనా రాయ లేదా ఏదైనా ఒకటి బరువు ఉన్న దాని మీద పెట్టినట్లయితే ఆవిరి బయటకు పోకుండా బియ్యం చక్కగా ఉడికిపోతాయి. చూసారు కదా, అంతే. మరి మీరు కూడా ట్రై చేస్తారు కదా. పీతలు అయితే సూపర్ టేస్ట్గా ఉంటాయి. సముద్రం పీతలు అవనివ్వండి, కాలువ పీతలు అవనివ్వండి, మంచి రుచిగా వస్తాయి. అలాగే మనం యాడ్ చేసిన ఫ్లేవర్స్ అన్నీ కూడా ఈక్వల్గా స్ప్రెడ్ అవ్వాలంటే ఇది బెస్ట్ పద్ధతి. మరి మీరు నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మేమైతే ఈ బిర్యానీతో ఈ సండేని ఫుల్ హ్యాపీగా సెలబ్రేట్ చేసేసుకున్నాం. సండే అంటేనే మంచి పండగ కదండి. సో ఇలా కొద్దిగా ఏదైనా పెరుగు కలుపుకున్నా బాగుంటుంది, ఇలా ఉత్తిగా తినేసినా బాగుంటుంది. లేదు ఏదైనా గ్రేవీ యాడ్ చేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి మీరైతే ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి కామెంట్ పెట్టండి. Thank you for watching.